జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఆర్డీఓ కార్యాలయం ఎదుట తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర శాఖ పిలుపు మేరకు సోమవారం శాంతియుత దీక్షలు చేపట్టారు. తెలంగాణ ఉద్యమకారుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ చేపట్టిన ఈ దీక్ష శిబిరాన్ని తెలంగాణ ఉద్యమ జేఏసీ నాయకులు చుక్క గంగారెడ్డి, సిరిసిల్ల రాజేందర్ శర్మలు సందర్శించారు. దీక్షలకు సంపూర్ణ మద్దతు తెలియపరిచారు. దీక్ష శిబిరంలో కూర్చొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలు ఉద్యమకారులకు చేస్తున్న అన్యాయాలను, ఉద్యమ ఆకాంక్షలను చర్చించారు. దీక్ష శిబిరంను ఉద్దేశించి చుక్క గంగారెడ్డి, సిరిసిల్ల రాజేందర్ శర్మలు మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమ సమయంలో తెలంగాణ కోసం ఉద్యమకారులు, కవులు, కళాకారులు, జర్నలిస్టులు, రచయితలు అహర్నిశలు కృషి చేశారన్నారు. ఉద్యమం పేరుతో గద్దెనెక్కిన గత ప్రభుత్వం ఉద్యమకారులను గుర్తించలేదన్నారు.
ఖచ్చితంగా ప్రతి సమాజంలో ప్రతి వర్గాలకు న్యాయం జరగాలి. ఉద్యమ కాలంలో ఒక్కొక్కరు ఆర్థికంగా కావచ్చు, శారీరకంగా, మానసికంగా అన్ని విషయాల్లో కూడా వాళ్ళు త్యాగాలు చేసి ఉద్యమం అట్టడుగు వర్గాల నుంచి కూడా ఉద్యమానికి ఊపిరి. అటువంటి సమయంలో మరి ఆ సోదరులకు మనం అడిగేది పెద్ద గొప్ప కోరికలు కాదు, కనీస స్థాయి ఉండడానికి ఒక ఇల్లైనా ఉండాలి. కనీసం ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి లేకున్నా కనీసం ఉండడానికి ఒక ఇల్లైనా ప్రభుత్వం ముందు ఎన్నో చేస్తున్నది. ఉద్యమకారులను గుర్తించాలని చెప్పి వేడుకుంటున్నాం. ఎందుకంటే ఎప్పటికైనా కూడా పోరాటం ద్వారా ప్రజలను సాధించగలుగుతున్నాం. ప్రజాప్రభుత్వంలో ఖచ్చితంగా మన కోరికలు నెరవేరుతాయని చెప్పి ఆశిస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
ఉన్నటువంటి జగిత్యాల జిల్లా కేంద్రంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ దీక్షా శిబిరంలో కూర్చున్న ప్రతి ఉద్యమకారునికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఉద్యమాభివందనాలు. కొన్ని దశాబ్దాల పాటు యావత్ తెలంగాణ ప్రజలంతా ఉద్యమించి పోరాడి మనం కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణలో ప్రతిఫలాలు సామాన్యులకు అందుతాయని ఎంతో మందిని ఆశలు పెట్టుకున్నాం, కలలు కన్నాం. మన ఉద్యమకారుల ఆశయాలన్నీ కూడా ఈరోజు నిరాశలైపోయినాయి. గత ప్రభుత్వం కూడా ఎలాంటి ఆశలు నెరవేర్చలేదు, ఏ ఒక్క ఆశయాన్ని కూడా కట్టుబడి ఉండలేదు. కనీసం నేటి ప్రభుత్వమైనా ఉద్యమకారులను చేరదీసి ఉద్యమకారుల ఆశయాలను నెరవేర్చాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి ఉద్యమకారులు వారికి ఉన్న ఉపాధిని కోల్పోయి కుటుంబాన్ని, భార్య పిల్లల్ని కూడా వదిలిపెట్టి ఏళ్ల తరబడి రోడ్ల పైన వచ్చి అనేక రకాలుగా ఉద్యమాలు చేసారు. గల్లీ నుండి ఢిల్లీ దాకా తెలంగాణ ఉద్యమాన్ని తీసుకెళ్లిన ఘనత మన ఉద్యమకారులకు దక్కింది. మరి అలాంటి ఉద్యమకారులను ఈ ప్రభుత్వం కూడా గుర్తించకపోవడం చాలా బాధాకరం. ఇప్పటికైనా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉద్యమకారులందరినీ గుర్తించి ఏదైతే గత ఏడాది క్రితం ప్రవేశపెట్టినటువంటి సమగ్ర సర్వేలో భాగంగా ఉద్యమకారులకు ఇళ్ల స్థలాలు ఇస్తా అన్నారు. అటు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అలాగే ఉద్యమకారుల పైన పెట్టినటువంటి అక్రమ కేసులు, తప్పుడు కేసులు ఏవైతే ఉన్నాయో బేషరతుగా వాటిని ఈ ప్రభుత్వం ఎత్తివేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే ఉపాధిని కోల్పోయి ఉన్న పనులను వదులుకొని రోడ్లెక్కి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం సాధించాలని ఉద్యమించారు కాబట్టి మరి అలాంటి వారిని గుర్తించి వారి కుటుంబానికి కానీ వారికి కానీ ఇంత స్థలం కేటాయిస్తూ వారికి పెన్షన్లు కూడా ఇవ్వాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి కొద్ది రోజుల లోపల కనుక ఈ ప్రభుత్వం స్పందించకపోతే ఇదే ఉద్యమకారుల ఫోరం తరఫున కానీ మరి మా తెలంగాణ జనసమితి పార్టీ పక్షాన కానీ అనేక మంది ఉద్యమకారులను వెంటేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు కూడా చేస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. మరి ఉద్యమకారులు ఏకమై వస్తే మరి ప్రభుత్వాన్ని గద్దె దించక కూడా తప్పదని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. మరి ఉద్యమకారుల ఆశయాలను, ఉద్యమకారులను అడ్డం పెట్టుకొని ఈ రోజు గెలిచి గద్దెనెక్కిర్రు. మరి అలాంటి ఉద్యమకారులను మీరు దూరం కొట్టడం సబబు కాదు, న్యాయం కాదని కూడా మేము ఈ సందర్భంగా.